Hallelujah, hallelujah, hallelujah.
Praise Lord brothers and sisters, దేవాది దేవుని నామంలో మీ అందరికీ వందనములు. నా పేరు పాస్టర్ KK Raju. ఈ దినము దేవుని పలుకు అనే కార్యక్రమంలో మీ అందరికీ మరొకసారి స్వాగతం. హల్లెలూయా. దేవాది దేవుడు మరి యొక్క సమయంలో మీ అందరికీ చక్కగా ఉంచున్నాడని, చక్కగా ఆరోగ్యంగా ఉంచున్నాడని, మరి ప్రతి విషయంలో దేవుడు కాచి కాపాడి మరి మనతో ఉన్నాడని, మనందరికీ దేవుడు ఆ యొక్క దీవెనలతో నింపుచున్నందుకు దేవునికి స్తోత్రాలు చెల్లించున్నాం. హల్లెలూయా. మరి ఈ దినము దేవుడు మనతో మాట్లాడుచున్న మాట, మరి ప్రతిసారి మనము ఒక కొత్త టాపిక్ తో, కొత్త వాక్యంతో మరి దేవుడు మనకి ప్రతిదినము బలపరుచుతున్నందుకు దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా. మరి ఈ దినం కూడా దేవుడు మనతో మాట్లాడుచున్న మాట మీ అందరికీ చెప్పుచున్న ఆ దేవాది పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో దేవుడు మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. మరి ఈ యొక్క దినాలలో భయంకరమైన దినములు, భయంకరమైన పరిస్థితి, భయంకరమైన సమస్యలు, భయంకరమైన వాతావరణము, ఎక్కడ చూసినా భయంకరంగా నడుస్తున్నాయి. అయితే ఇక్కడ అంత్య దినములలో దేవుడు మరి ఎదురు చూసినవి కొన్ని విషయాలు ఉన్నాయి. హల్లెలూయా. మనుషులతో, మరి తన బిడ్డలతో, తన భక్తులతో దేవుడు మాట్లాడుచున్న మాట కొన్ని విషయాలు. అంత్య దినములలో మరి దేవుడు ఎదురు చూస్తున్నవి ఏమిటవి? హల్లెలూయా. మరి ఈ దినము మనం అందరం తెలుసుకుందాం. అంత్య దినములలో దేవుడు ఒకే ఒక అడుగుతున్నాడు ఏంటంటే విశ్వాసము. హల్లెలూయా. నీ దగ్గర ఎంత ధనమున్నదో, ఎంత డబ్బున్నదో, ఎంత స్థాయి నీ యొక్క ఆస్తుపాస్తులు ఉన్నాయో అవన్నీ దేవుడికి అవసరం లేదు. నీ యొక్క విశ్వాసము, దేవునితో ఎంత మనం సంకల్పముగా ఉంటున్నామో, దేవునితో ఎంత మనము నడుస్తున్నామో, దేవునికి మరి ఎంత మనము ఆ యొక్క ప్రేమిస్తున్నామో, ఎంత మనం అతనికి ఆశపడి ఉన్నామో అది దేవుడు చూస్తున్నాడు. ఈ అంత్య దినాలు భయంకరమైనవి. హల్లెలూయా. దేవుడు మరి ఎప్పుడు ఏ రాకడ ఏ సమయంలో ఉన్నదో మనకి తెలియదు కాబట్టి ఆ సమయము ఆ గడియ దేవునికి తెలుసు. అయితే అంత్య దినములలో దేవుడు మరి యొక్క ఎదురు చూస్తున్నవి, చూసినవి ఏమిటంటే, మొదటిగా అన్నిటికన్నా గొప్పది ఏంటంటే, లోకంలో అన్నిటికన్నా గొప్పది ఏంటంటే దేవుడు మనకి ఏర్పరిచి ఇచ్చినది విశ్వాసం. హల్లెలూయా. అతనిపై మనం విశ్వాసం చేస్తున్నాం కాబట్టి దేవాది దేవుడు మనకి ఎంతో ప్రేమిస్తున్నాడు. అయితే ఈ అంత్య దినములలో, భయంకరమైన దినములలో మరి దేవుడు మనందరితో మాట్లాడుచున్న మాట ఏంటంటే, నీ విశ్వాసము దేవుడు ఎదురు చూస్తున్నాడు. ఆ యొక్క అంత్య దినములలో దేవుడు విశ్వాసము ఎదురు చూస్తున్నాడు, విశ్వాసం కోసం ఎదురు చూస్తున్నాడు దేవుడు. హల్లెలూయా. నీతో ఈ దినము బ్రదర్స్ అండ్ సిస్టర్స్ మీతో మాట్లాడుచున్న మాట ఇది. హల్లెలూయా. మరి మనము విశ్వాసించకపోతే, విశ్వాసములో మనము లేకపోతే మరి దేవునికి చాలా బాధ అన్నమాట. హల్లెలూయా. అయితే మరి ఈ దినము దేవుడు మనందరము విశ్వాసముగా ఉండాలని, ఆ రాకడ సమయంలో మనము విశ్వాసముగా ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. హల్లెలూయా. ఒక వచనము చూసుకొని మనము ముందుకు వెళ్దాం. హల్లెలూయా. లూకా సువార్త 18వ అధ్యాయము 8వ వచనము నేను చదువుతున్నాను. లూకా సువార్త 18వ అధ్యాయము 8వ వచనము. ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును, వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడని మీతో చెప్పుచున్నాను. హల్లెలూయా. ఇంకా మనము ఈ లోకములో ఇంకా దేవుడు మరి రాబోయే సమయంలో మరి రావడానికి సిద్ధముగా ఉన్నాడు. కొంచెం కొంచెము కొంచెం కొంచెము మరి ఆలస్యముగా అవుతుంది. ఎందుకంటే మనకు చాలా ప్రేమిస్తున్నాడు యేసయ్య. హల్లెలూయా. మనకి చాలా ప్రేమగా మరి చూస్తున్నాడు. కాబట్టి మనం ఇంకా మన యొక్క తప్పులు మనం ఒప్పుకొని అతని దగ్గర మనం ఎక్కువగా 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 విశ్వాసముతో మరి దేవుని పట్ల నడవాలని దేవుడు ఆశపడుతున్నాడు, లేట్ చేస్తున్నాడు. హల్లెలూయా. ఇదేం ఇంకా వస్తారులే, ఇంకా మాకు సమయం ఉన్నదిలే అనుకున్న మనుషులకి అది తప్పు. హల్లెలూయా. అయితే దేవుడు ఎప్పుడైనా, యేసయ్య ఎప్పుడైనా ఆ కడుబూర శబ్దం ఎప్పుడైనా మనకి వినబడుతుంది, ఆ టైంలో దేవుడు సిద్ధంగా మరి ఆ దేవుడు వచ్చిన ఆ సమయంలో మనం సిద్ధంగా ఉండాలని. ఏ సిద్ధముగా ఉండాలంటే నీలో విశ్వాసం ఉండాలి. హల్లెలూయా. నువ్వు విశ్వాసముగా మరి ఆ యొక్క విశ్వాసం నీలో లేకపోతే అతను చూసింది ఒకటే, నీ విశ్వాసమే. హల్లెలూయా. ఇంకా ఏమీ అవసరం లేదు అతనికి, నీ విశ్వాసము. హల్లెలూయా. ఈ విశ్వాసము అందుగురిండే నేను దీర్ఘశాంతము మరి చూపుచున్నాడని మరి మీతో చెప్పుచున్నానని దేవుడు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ఎందుకనంటే వారి విషయమే కదా ఇంకా ఆలస్యం చేస్తున్న బిడ్డలు, విశ్వాసముగా మరి ఇంకా లేకపోయిన బిడ్డలకి ఇంకా నేను మరి ఇక్కడ దీర్ఘశాంతము చూపుచున్నాడని మీతో చెప్పుచున్నానని మాట్లాడుచున్న దేవుడు. హల్లెలూయా. దేవుడు ఈ యొక్క సమయంలో అంటాడు, అంతే దినములో దేవుడు మరి ఎదురు చూస్తున్నవి ఏదంటే ఇది విశ్వాసము. హల్లెలూయా. మనం ఎంత విశ్వాసముగా ఉన్నాం దేవునితో అని ఒక ఎగ్జాంపుల్ మనకి చూపెడతాడు దేవుడు. హల్లెలూయా. ఎగ్జాంపుల్ ఎలాంటిదంటే, మనకి ఎక్కువగా ఎక్కువగా అతను ప్రేమించినప్పుడు ఎక్కువగా ఎక్కువగా మనతో ప్రేమిస్తుంటాడు దేవుడు, చాలా ఎక్కువగా ప్రేమిస్తాడు. అయితే మనకి ఎంత ఎక్కువగా ప్రేమిస్తుంటే అంత మనము దూరముగా దూరముగా దూరం వెళ్ళిపోతున్నాం. హల్లెలూయా. దేవుడు ఎంత మనకి దగ్గర చేయాలంటే మనం అంత దూరము, మరి ఫస్ట్ వాక్యంతో దూరము, మరి దేవుని పట్ల కార్యములతో దూరము, ప్రతి విషయంలో మనం వెనక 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 అయిపోతుంటాం. హల్లెలూయా. దేవాది దేవుడు ఈ యొక్క సమయంలో మీతో మాట్లాడుచున్న మాట అదే, ఎదురు చూస్తున్నాడు ఏంటంటే విశ్వాసము. మీ విశ్వాసము కావాలి దేవునికి. హల్లెలూయా. రెండవది మరి ఈ అంత్య దినములలో ఎదురు చూస్తున్నది రెండవది ఏదంటే యేసయ్యకి నమ్మకము. హల్లెలూయా. మనం నమ్మకముగా జీవిస్తున్నామా? నమ్మకముగా ఉన్నామా? నమ్మకము ఆ పట్ల దేవుని పట్ల చేస్తున్నామా? దేవునికి ఆశ. హల్లెలూయా. ఇంకా ఎదురు చూస్తున్న దేవుడు, ఇంకా సమస్య ఇంకా లేటుగా వస్తున్న దేవుడు. హల్లెలూయా. ఇంకా లేట్ చేస్తున్నాడంటే మన జీవితంలో ఇవి జరగాలి. నమ్మకం అన్నది మనము నమ్మకం ఉంచుకో, విశ్వాసం ఉంచుకో అతనిపై. ఆ విశ్వాసము నీకు పరలోక రాజ్యము తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నది. హల్లెలూయా. ఆ విశ్వాసమే, హల్లెలూయా, ఆ విశ్వాసము మరి ఆ యొక్క నమ్మకము హల్లెలూయా. ఆ నమ్మకము, ఆ విశ్వాసము మనలో లేకపోతే ఎంత బాధ వేసేయగలదు. మొట్టమొదటిగా విశ్వాసము, రెండోది నమ్మకము. ఈ నమ్మకం మనలో లేకపోతే మేము ఎలా జీవించగలం ఈ లోకంలో? దేవునితో మనం నమ్మకముగా బ్రతకలేకపోతున్నాం ఈ దినము. అయితే దేవుడు ఈ దినము మాట్లాడుతున్నాడు, నమ్మకమైన వారిని నేను ఎదురు చూస్తున్నాను. హల్లెలూయా. ఇక్కడ చూద్దాము, అదే లూకా సువార్త 12వ అధ్యాయము 42వ వచనం చూద్దాం. ప్రభు ఇట్లనెను, తన కాలమున ప్రతి వానికి ఆహారము పెట్టుటకు యజమానుడు తన ఇంటి వారి మీద నియమించినట్టు నమ్మకమైన బుద్ధిగల గృహ నిర్వాహకుడెవడు? హల్లెలూయా. బుద్ధిగల గృహ నిర్వాహకుడెవడు? హల్లెలూయా. మనము బుద్ధిగా ఎలాగున్నాము? బుద్ధిగా ఏదైనా ఉంటున్నామా? దేవునితో మరి మనము ఆ మాటకి మనకు అర్థము చూపెడుతున్నామా? దేవుని మనకి గృహ నిర్వాహకుడు, మనం ఇంట్లో కూడా ఆ యొక్క ప్రేమ చూపెడుతున్నామా? ఆ నమ్మకము చూపెడుతున్నామా అని దేవుడు ఆశపడుతున్నాడు. ప్రతి విషయంలో మనము నమ్మకముగా ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. మనకిచ్చిన ఆ యొక్క ఆ స్థానము మనం అది వ్యర్థం చేసుకోక నమ్మకస్తుడిగా, నమ్మకముగా మనం ఉండి దేవుని పట్ల మనము నిలకడగా ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఇంకా అంటాడు, ఆయన యందు నిలిచియుండు వారికి ఎదురు చూసి, ఆయన యందు నిలిచి ఉండి వారికి నమ్మకముగా ఉండాలి. మూడోది, నువ్వు నిలిచి ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఎంత గొప్ప మాట చూడండి, నువ్వు నిలిచి ఉండాలని ఆశపడుతున్నాడు. తండ్రి మనకి ఎంత ప్రేమిస్తున్నాడు చూడండి. మొదటిగా ఆ యొక్క దినాల్లో మనం వచ్చినప్పుడు, యేసయ్య ఎదురుగా వచ్చినప్పుడు ఈ మూడు మన జీవితంలో ఉండాలి. హల్లెలూయా. మొదటగా విశ్వాసముగా, మరి ఆ విశ్వాసముకి ఎదురు చూస్తున్నాడు. రెండవది నీ నమ్మకంకి ఎదురు చూస్తున్నాడు. మూడోది ఏంటంటే నిలకడగా ఉండాలి. మనం దేవునిలో నిలకడగా ఉండాలి. కొద్దిగా గాలి తుఫాను వచ్చిందంటే మరి మనం చెదిరిపోవడానికి మరి సిద్ధంగా అయిపోతుంటాం. చెదిరిపోనా కొద్దిగా బాధ వచ్చిందంటే నిలకడగా, దేవుడు నాకేం పని చేయలేదు, దేవుడు నా పట్ల కార్యములు చేయడం లేదు, మరి గొప్పగా మరి ఆ దేవాది దేవుడు మనకు ప్రేమిస్తున్న మాట మర్చిపోతుంటాం దినము. హల్లెలూయా. దానియేలు గ్రంథము 12వ అధ్యాయము 13వ వచనం చూసుకుందాం. హల్లెలూయా. నీవు అంత్యము వరకు నిలకడగా ఉండిన ఎడల విశ్రాంతి నుండి కాలమంతమందు నీ వంతులో నిలిచెదవు. చూడండి ఎంత చక్కగా అన్నాడు. నీవు అంత్యము వరకు నిలకడగా ఉండాలి. ఒక్క దినము కాదు, ప్రతి దినము మనకు ఒక పరీక్ష. ప్రతి దినము దేవునితో ఉండాలని ఆశపడుతున్నాడు. ప్రతి దినము దేవుడు మనతో ఆ యొక్క సంకల్పంలో ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. నువ్వు అంత్య దినములు నీవు అంత్యము వరకు నిలకడగా ఉండిన ఎడల నీ విశ్రాంతి నుండి కాలమంత ముందు, నీ విశ్రాంతి కాలమంత యేసు వచ్చిన ముందు మనం నిలకడగా ఉంటే ఓకే. నిలకడగా లేకపోతే ముందే మనము దేవుని దగ్గరికి ముందే వెళ్ళిపోతే ఒకవేళ, దేవుని స్తోత్రం, హల్లెలూయా, దేవుని దగ్గర వెళ్ళిన ముందు మరి ఆ వెళ్ళిన తర్వాత కూడా నీకు ఏది ఇక్కడ నియమించిన అంటే నీ వంతు ఎక్కడికి పోదు. నువ్వు భూలోకములో ఉన్నా పరలోకములో ఉన్నా నీ వంతు ఎక్కడికి వెళ్ళదని దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. నీవు అంత్యము వరకు నిలకడగా ఉండాలి. మరి హల్లెలూయా. ఎంత చక్కని మాట చూడండి. హల్లెలూయా. మరి ఈ యొక్క అంత్యము వరకు నువ్వు ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఈ నిలకడగా మనం నిలబడాలి. ఎటువంటి ప్రాబ్లంలు వచ్చినా, ఎటువంటి బాధలు వచ్చినా, ఎటువంటి కష్టములు వచ్చినా నువ్వు నిలకడగా నిలబడాలి. ఈ మూడు మనము జీవితంలో మనము నేర్చుకున్న విషయాలు. హల్లెలూయా. మనము విశ్వాసముగా ఉండాలి, మరి నమ్మకముగా ఉండాలి, నిలకడగా మనం నిలబడాలి దేవుని నామములో. హల్లెలూయా. మరి దేవుడు ఈ దినము మీతో అందరితో మాట్లాడుచున్న మాట. హల్లెలూయా. మరి ఎంత దినములో వృద్ధి చేసుకోవాలి మనం. హల్లెలూయా. వృద్ధి చేసుకోవాలి. ఈ మూడు. ఒకటి చూడండి, విశ్వాసమును వృద్ధి చేసుకోవాలి. విశ్వాసమును వృద్ధి చేసుకోవాలి. మరి ప్రేమను వృద్ధి చేసుకోవాలి మనం. ప్రేమ కూడా, ఆ ప్రేమే యేసయ్య మనకి ఏది చూపెట్టిన ప్రేమ, ఆ ప్రేమ మనము ఈ లోకములో ప్రతి బిడ్డలతో, ప్రతి మనుషులతో, కుటుంబంతో, ప్రతి ఒక్కరితో మనము ఆ ప్రేమ చూపెట్టుకోవాలి, అభివృద్ధి చేసుకోవాలి. హల్లెలూయా. ప్రభు కార్యములందు వృద్ధి చేసుకోవాలి మనం. ప్రభు కార్యములందు వృద్ధి చేయాలి. ప్రతి విషయంలో దేవుని కార్యములో మనము ముందుకు ఉండాలి. దేవుని కార్యం అంటే మనం వెనక్కి వెళ్ళిపోతామేమో, వెనక్కి వెళ్ళకూడదు, ముందుకే నడాలి, ముందడుగేయాలి. హల్లెలూయా. దేవునితో మనం నడాలని దేవుడు మరి ఆ యొక్క వృద్ధి చేసుకోమంటున్నాడు. మనం దేవునిలో నడాలి ప్రతి విషయంలో. దేవుని కార్యములు ఎప్పుడు మనం వెనక్కి పెట్టకూడదు, ముందు పెట్టాలి. హల్లెలూయా. మరి ఈ యొక్క జీవితంలో ఇంకో ఏమంటే జ్ఞానమును కూడా వృద్ధి చేసుకోవాలి. నువ్వు జ్ఞానము దేవునికి అడగాలి, తండ్రి నాకు జ్ఞానం ఇయ్యాలి. మనము విశ్వాసముగా మరి నమ్మకముగా నిలకడగా నిలబడినప్పుడు ఆటోమేటికల్గా దేవుడు నీకు జ్ఞానంతో ఫుల్గా నింపుతాడు. ఆ జ్ఞానము మనము యూజ్ చేయాలి లోకంలో. దేవుని ఈ లోక జ్ఞానము మనకు అవసరం లేదు. లోక జ్ఞానం మనకి చాలా చాలు. ఈ లోకంలో జ్ఞానం ఎంత మనకి దేవుడు నడిపించారు ఓకే, కానీ దేవుని జ్ఞానము మనకి చాలా అవసరము, ముఖ్యమైనది. హల్లెలూయా. మరి ఆత్మీయ బలాభివృద్ధి మనం కావాలి, వాక్యముతో బలపడాలి. వాక్యము దైవ సేవకుడు చెప్పినప్పుడు ఆ వాక్యము వినాలి, ఆ వాక్యముకి మళ్ళా మనం చదవాలి. వాక్యమే దేవుడై ఉన్నాడు కాబట్టి దేవుడు నీతో ఏది మాట్లాడుతున్నాడు అది మనం వృద్ధి చేసుకోవాలి. దినము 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 మన జీవితంలో వాక్యముతో మరి వాక్యం చదివి మరి దేవుని మాటలు తెలుసుకోవాలి, వృద్ధి చేసుకోవాలి, మరి అభివృద్ధి పొందుకోవాలి. హల్లెలూయా. ఇంకోటి చివరిగా వాక్యములో ఆయన మార్గములలో, ఆ దేవుని వాక్యములో ఆయన మార్గములో మనము వృద్ధి చేసుకోవాలని, అభివృద్ధి పొందాలని దేవుడు ఆశపడుతున్నాడు. అభివృద్ధి పొందుకోవాలి. హల్లెలూయా. దేవాది దేవుడు ఈ యొక్క సమయంలో మీ అందరితో మాట్లాడుతుంది. మన జీవితంలో ఈ మూడు మట్టుగా మర్చిపోకూడదు. ప్రతి దినము ప్రతి దినము మనం ఒక వార్మప్ చేసుకోవాలి. హల్లెలూయా. నువ్వు ఆ యొక్క అంత్య దినములలో దేవుడు ఎదురు చూసినది విశ్వాసము, రెండవది మరి ఆ యొక్క నమ్మకము, మూడవది ఏదంటే ఆ నిలకడ. హల్లెలూయా. ఇవన్నీ ఈ మూడు మనలో ఉంటే నీకు మరి ఏ యొక్క సమయంలో అయినా దేవుడు మరి ఆ యొక్క ఏది నువ్వు అడుగుతున్నావో అది నీకు ఇవ్వడానికి సిద్ధముగా ఉన్నాడు. ఏ కార్యం చేస్తావో ఆ కార్యము విడుదల చేయడానికి ఉన్నది. ఎటువంటి నీ అనారోగ్యం, నీ గృహము చక్కగా ఉంటది. ప్రతి విషయంలో దేవుడు నిన్ను కాపాడుతూనే ఉంటాడు, కాపాడుతూనే. ఎందుకంటే ఆ దేవాది దేవుడు నీలోన వసించిన దేవుడు కాబట్టి మరి ఆ నమ్మకమైన దేవుడు, మరి ఆ యొక్క విశ్వాసమైన దేవుడు, నిలకడగా కదలని ఏకరీతిగా ఉన్న దేవుడు మన దేవుడు. ఆ దేవాది దేవుడు మాటలు మనము మర్చిపోకూడదు. హల్లెలూయా. దినదినము దినదినము అభివృద్ధి మనం పొందుకోవాలి దేవునిలో. మరి యొక్క అంత్య దినములలో దేవుడు వచ్చినప్పుడు, మనం ఈ యొక్క ఆకాశంపై ఆసీనుడైన దేవుడు మన మధ్యకు వచ్చినప్పుడు, మనతో వచ్చినప్పుడు మనం అతనితో వెళ్ళడానికి మధ్య ఆకాశం. హల్లెలూయా. మరి దేవాది దేవునితో మరి ఉండడానికి ఎప్పుడు మనం సిద్ధముగా ఉండాలి. ఈ మూడు విషయాలు మనం మర్చిపోకూడదు. మొదటిగా విశ్వాసము, రెండవది నమ్మకము, మూడవది నిలకడ. మన నిలకడ. మనిషికి కావలసినవి మూడే, గొప్పది. ఈ దేవునికి కావలసినవి ఈ మూడే. హల్లెలూయా. మనిషి జీవించడానికి ఈ మూడు చాలా అవసరము. మరి దేవునికి హృదయములో మరి అంత చక్కగా మరి దేవాది దేవుడు నీకు ప్రేమించాలంటే ఈ మూడు చాలా అవసరము. దేవుడు నీకు చాలా ప్రేమిస్తున్నాడు. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, మీ అందరితో మరి దేవుడి దినము మాట్లాడినందుకు దేవునికి స్తోత్రాలు. అంత్య దినములో ఈ దేవుడు ఎదురు చూస్తున్నాడు, అందుకుంటే లేట్ అవుతుంది కాబట్టి మనము సిద్ధపడాలి. సిద్ధపడిన సంఘముగా, సిద్ధపడిన బిడ్డగా నువ్వు ఏర్పాటు మరి చేసుకోవాలి. ఆ యొక్క మూడు విషయాలు మనం చెప్పిన ప్రకారముగా దేవుడు విశ్వాసము, నమ్మకము, నిలకడగా మనము నిలబడాలని దేవుడు ఆశపడుతున్నాడు. తన బిడ్డలుగా మనం మారాలి. హల్లెలూయా. మరి దేవుడు ఈ యొక్క వాక్యముతో మీ అందరికీ దీవించి ఆశీర్వదించునుగాక. మరి ఈ యొక్క చిన్న ప్రార్థన చేసుకుందాం. మా పరిశుద్ధుడైన దేవానికి స్తోత్రాలు చెల్లించున్నాను తండ్రి. నీ యొక్క కృపాని, మహిమాని, సమాధానము మాతో ఉంచిన దేవానికి స్తోత్రాలు. ఇంతవరకు నడిపించావు. నీ ప్రేమ, కృప, సమాధానము అందరితో ఉంచి, ఇదిగో నువ్వు ఈ దినము మాట్లాడిన ప్రకారంగా తండ్రి, నీ అంత్య దినములో దేవుడు ఎదురు చూసినవి తండ్రి. అవును తండ్రి, విశ్వాసముగా మేము ఇదిగో నీ యొక్క బిడ్డలందరము కలిపి తండ్రి మేము ఉండాలని దేవుడు నువ్వు ఆశపడుచున్నావు తండ్రి. రెండవది తండ్రి, నమ్మకముగా మేము ఉండాలి తండ్రి. మూడవది తండ్రి, ఇదిగో నిలకడగా మేము సిద్ధముగా ఉండాలని నువ్వు ఆశపడుతున్నావు తండ్రి. యేసయ్యా, నీకు స్తోత్రాలు. ఈ వాక్యంకి తండ్రి ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు. నీ బిడ్డల అందరికీ ఎవరెవరైతే తండ్రి వాక్యం వింటున్నారు, ప్రతి బిడ్డల జీవితాల్లో తండ్రి ఈ మూడు తండ్రి ఆ విషయాలను నేర్పించి బిడ్డల జీవితాలు ఆ పరలోక రాజ్యము యొక్క తండ్రి ఆ గ్రంథములో పేరు రాపించుకునేటప్పుడు ఆ విశ్వాసముగా తండ్రి, నిలకడగా తండ్రి, నమ్మకముగా ఉండిన బిడ్డలుగా నువ్వు ఏర్పరచుకుంటావని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. మరొకసారి ఒక క్రొత్త సందేశంతో మరి ముందుకు రావాలని ఆశపడుతున్నాం. మరి దేవుడు మీ అందరికీ దీవించి ఆశీర్వదించును గాక. God bless you.